అందరికీ నమస్కారం అండి. మీకోసం మన తణుకులో అత్యంత విశేషమైన గుడిని చూపిస్తాను రండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పాతూరు ఆర్టీఓ ఆఫీస్ ప్రక్కన ఉంది. గుడిలోకి వెళ్లే ముందు మనకి శ్రీకృష్ణుడు మరియు తులసీమాత దర్శనమిస్తారు. అక్కడ నుండి కొంచెం ఎదరకు వెళ్తే ధ్వజస్తంభం కనిపిస్తుంది. అక్కడ నుండి లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళగానే మనకు ఎడమ వైపున విఘ్నాలను తొలగించి అన్ని పనులను సక్రమంగా నడిపించే విఘ్నేశ్వరుడు, వినాయకుని తండ్రి అయిన ఉమారామలింగేశ్వర స్వామి, వినాయకుని సోదరుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లు దర్శనమిస్తారు. ప్రతి సోమవారం శివుడికి, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకి అభిషేకం జరుగుతాయి. కుడివైపున సాయిబాబా వారు దర్శనమిస్తారు. ఈయనకు మన చేతితో స్వయంగా అభిషేకం చేయవచ్చు. గురువారం అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ గురు పౌర్ణానికి అభిషేకాలు మరియు అఖండ అన్న సమారాధన జరుగుతాయి. ఇకపోతే మధ్యలో మూల విరాట్ కోసం చెప్పాలి అంటే త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ సంతోషి మాత శాలిగ్రామ ఏకశిలా విగ్రహంగా దర్శనమిస్తారు. అమ్మవారి విశిష్టత తెలుసుకుందాం రండి. ఇంకా అమ్మవారు ఎలా ఉద్భవించారో, వ్రతమును ఎలా చేసుకోవాలో వృత్తాంతాన్నంతా పార్ట్ 2లో చెప్తాను. మనకు ఏ కార్యం చేయాలన్నా అనుకున్న ఆ కార్యమునకు సంబంధించిన అధిష్టాన దేవతల అనుగ్రహం కలియును. అనగా శక్తికి ఆదిశక్తి స్వరూపిణి అయిన శ్రీ పార్వతీదేవి, విద్యాప్రాప్తికి విద్యాస్వరూపిణి అయిన శ్రీ సరస్వతీదేవి, లక్ష్మీ ప్రాప్తికి లక్ష్మీ స్వరూపిణి శ్రీ లక్ష్మీదేవి, వీరందరి అమ్మవార్లను ఆరాధించుట వలన కలుగు ఫలితము ఒక్క సంతోషిమాతను ఆరాధించుట వలన మనకు కలుగును. శాలగ్రామ విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి తయారు చేసి తీసుకువచ్చారు. ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి ఏం చెప్పారంటే, ముహూర్త సమయానికి విగ్రహం తయారవ్వదని అనుకున్నానండి. కానీ నేను ఉలి శిల మీద పెట్టాను మాత్రమే తెలుసు. అది ఎలా రూపుదిద్దుకుందో కూడా నాకు తెలియదండి. కానీ 15 రోజుల్లో విగ్రహం పూర్తయిందని చెప్పారు. ఈ ఆలయం నిర్మించిన దంపతులు సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ వలె ఉంటారు. వారి పేర్లు అన్నం కుటుంబరావు గారు, ఉదయలక్ష్మి గారు దంపతులు. వారి గృహమునందు సంతోషిమాత వ్రతము చేయుటకు నిశ్చయించుకున్నారు. అది ఎలా అంటే, ఒకరోజు ఉదయలక్ష్మి గారికి సంతోషిమాత స్వప్నంలో కనిపించింది. నా వ్రతమును చేయండి, మీ సమస్త కోరికలు సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైంది. తర్వాత ఉదయలక్ష్మి గారు 1989వ సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ ఏకాదశి రోజున శ్రీ సంతోషిమాత వ్రతమును ప్రారంభం చేసి 5 వారాలలో ఉద్యాపన చేసుకుందామని అనుకున్నారు. కానీ శ్రీ సంతోషిమాత ఈ వ్రతమును ఆమె చేత 3 సంవత్సరాలు చేయించి ఆమె ఇంటనే నిత్య నివాసినిగా ఉండేలా ఆ భక్తురాలి చేతనే విగ్రహ ప్రతిష్ఠ చేయించుకున్నట్లు అనుగ్రహించింది. ఆ తర్వాత ఉదయలక్ష్మి గారు విగ్రహ ప్రతిష్ఠ పూర్తి చేసి ఉద్యాపన చేసుకుని తన జరిగిన వంటి వృత్తాంతాన్ని జనులకు తెలిపినారు. అప్పటి నుండి ఎంతోమంది భక్తులతో ఈ సంతోషిమాత వ్రతాన్ని ఆచరింపచేస్తూ ఆమె నిరంతరం సంతోషిమాతను ఆరాధిస్తారు. ఇప్పటికి 25 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుండి భక్తులు వారి వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ప్రతి శుక్రవారం మరియు పౌర్ణానికి అభిషేకాలు జరుగుతాయి. అలాగే శుక్రవారం కుంకుమ పూజలు జరుగుతాయి. ప్రతి దసరా నవరాత్రులు ఘనంగా చేస్తారు. ఇక్కడ కొత్తగా దునిని కూడా నిర్మించడం జరిగింది. అలాగే హోమశాల కూడా నిర్మించడం జరిగింది. సంతోషిమాత ఇక్కడ సాయి స్వరూపంతో వెలిశారు. అది ఎలా జరిగింది అంటే నవవిధ నానాలుగా ఆ ఇంట యజమాని అన్నం కుటుంబరావు గారి కలలో దర్శనమిచ్చి 9 సంవత్సరాలు ఎంతో విధంగా భారీగా అన్న సంతర్పణలు చేయించినందుకు సాయినాథుడు సంతృప్తుడై వారి ఇరువురికి ఒకేసారి స్వప్నంలో కనిపించి నేను ఇక నుండి సంతోషి రూపంలో పూజలు అందుకుంటానని చెప్పారు. కనుక ఇచ్చట సాయినాథుని కూడా ప్రతిష్ఠించారు. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా పార్ట్ 2 వీడియో కూడా కావాలి అంటే కామెంట్ చేయండి.